హాయ్ అండి, welcome to our channel Nandini Kiran vlogs. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నానండి. మీరు ఎలా ఉన్నారో కామెంట్ చేసేయండి. ఫస్ట్ టైం మన వీడియో చూసే వాళ్ళైతే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే పక్కన బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేయండి. నేను ఏ వీడియోస్ పెట్టినా మీకు నోటిఫికేషన్ ద్వారా వచ్చేస్తుందండి. అలాగే ఫస్ట్ టైం చూసే వాళ్ళు కూడా లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మీ సపోర్ట్ అనేది చాలా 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 ఇంపార్టెంట్ నాకైతే. మనం ఈరోజు ఒక చిన్న విషయం గురించి మాట్లాడుకుందాం. ఎవరి గురించో కాదులేండి, నా గురించే. ఒక చిన్న టాపిక్, అంటే ఇది బ్లౌజ్ కటింగ్ చేసుకుంటూ మాట్లాడుకుందాం. అంటే నేను ఏదో పెద్ద ఎక్స్పీరియన్స్ టైలర్ని కాదులేండి, ఇప్పుడే నేర్చుకుంటున్నాను. అది కూడా యూట్యూబ్లో చూసే నేర్చుకున్నానండి, ఒక్క వీడియో ద్వారానే నేర్చుకుంటున్నా. మొన్న ఒకటి కుట్టానులేండి, నా దగ్గర ఇంకా బ్లౌజ్ పీసెస్ లేక ఇక ఒక 2 డేస్ వరకు ఖాళీగానే ఉన్నా. మళ్ళీ తర్వాత నేను ఇక్కడ 20 రూపీస్ లైనింగ్ ముక్కలు ఉంటాయి కదండి, చిన్న మామూలుగా 20 రూపీస్ ఉంటాయి కదా, ఈ యొక్క ఇది తీసుకున్నాను. ఇట్లనే నేర్చుకోవడానికి ఒక్కసారికి పర్ఫెక్ట్ రాదుగా. ఫస్ట్ అయితే ఆ షేప్ వరకు వచ్చిందండి. చాలా అసలు చాలా అంటే చాలా సంతోషంగా అనిపించింది ఫస్ట్ టైం కుట్టగానే. అసలు అవి జాయింట్లు చేయటం, అన్ని పీసులు కట్ చేయటం, కటింగ్ రావటం అంటే మామూలు విషయం కాదు కదండి. అందుకనేసి ఇది కటింగ్ చేసుకుంటూ మాట్లాడుకుందాం. యాక్చువల్లీ నాకు 3 ఇయర్స్ నుంచి మిషన్ నా దగ్గరే ఉంది. మిషన్ 3 ఇయర్స్ బ్యాక్ మా వారు, అంటే ఇక్కడ మొక్కజొన్న కాటాలు వేస్తారు తెలుసా, మొక్కజొన్న వడ్లు కాటాలు వేస్తారు కదా, ఆ పనికి వెళ్ళినప్పుడు ఒక 8,000 ఏమో వచ్చినాయి. ఆ 8,000 ఎందుకు దానికి దీనికి యూజ్ చేయటం ఎందుకు, ఏదైనా ఒక వస్తువు కొందామనేసి ఈ మిషన్ అనేది తీసుకున్నాండి. నాకు అంటే నాకు కుట్టడం రాదులేండి, మామూలుగా ఇంట్లో పిల్లలకన్నా మాకు ఏదైనా చినిగినవి ఉంటాయి కదా, ఈ డబల్ స్టిచ్చింగ్ అవి చేసుకుంటా ఉంటాం అనేసి అవి 8,000 అండి అప్పుడు మిషన్. ఇది పెద్ద మిషనే నాది. అప్పటి నుంచి నాకైతే ఇంట్రెస్ట్ ఏం లేదు, అది మిషన్ కుట్టాలన్న ఇంట్రెస్ట్ అస్సలు లేదు నాకు. ఒక మామూలుగా డబల్ స్టిచ్ చేసేది. ఆ తర్వాత నేను చిన్నోడికి కన్సీవ్ అయ్యానండి. మిషన్ ఇంటి దగ్గరే ఉంది. ఆ టైంలోనే మా అక్క మిషన్ ఇరిగింది. తను మిషనే కుట్టిద్దండి, మా అక్క చిన్న మిషను. చిన్నమ్మాయి నాకు మిషన్ ఇవ్వరా, నువ్వు ఎట్లాగో ఇప్పుడు ప్రెగ్నెన్సీతో ఉన్నావుగా అనేసి అన్నది. ఆ ఇంట్లో ఉన్న ఖాళీగా ఉంటే ఏ వస్తువు అయినా సరే అండి, వాడకుండా ఉంటే ఖరాబ్ అయిపోద్ది, వాడితేనే దాన్ని ఇంకా స్ట్రాంగ్ అయిపోద్ది అనేసి నా ఆలోచన. ఇంట్లో ఉన్నా కూడా తుప్పు పట్టిద్ది, సిలుం పట్టిద్ది, ఎందుకు ఆగం చేసుకోవడం అనేసి అక్కకి ఇచ్చి పంపించానండి. నేను చిన్న బాబుకి ప్రెగ్నెన్సీతో ఉన్నప్పుడు పంపించాను. తర్వాత ఇప్పుడు వాడికి 3 ఇయర్స్ అండి. మళ్ళీ ఇప్పుడు నేనే అడిగాను అక్కనే, నాకు కావాలక్క, పిల్లలు బట్టలు చినుగుతున్నాయి, మామూలుగా ఇక నేను కుట్టుకోవాలి కదా, ఎక్కడికి వెళ్ళను, ఇక్కడ ఏ మిషన్ దగ్గరకు కూడా వెళ్ళను, ఏదైనా కుట్టాలంటే అక్క దగ్గరికే పంపిస్తున్నా నేను కూడా అప్పటి నుంచి కూడా. ఇక మరీ ప్రతిదీ పంపించాలంటే బాగోదులే అక్క అంటే అది ఇప్పుడు ఇచ్చిందండి, 3 ఇయర్స్ తర్వాత ఇచ్చిందిలే. నేను కూడా అడగదలుచుకోలేదు.
ఎందుకంటే ఇక ఎట్లాగో నేను వాడు ఇంట్లో ఉంటే అది ఇది నొక్కుతాడు, మొత్తం గెలుగుతాడు, అంతా ఖరాబ్ చేస్తాడు అనేసి నేను అడగదలుచుకోలేదు. తర్వాత ఇక అక్క కొత్త మిషన్ కొనుక్కొని నా మిషన్ నాకు పంపించిందండి. అప్పటి నుంచి నా దగ్గర మిషన్ ఉంది. కాకపోతే నాకు ఇంట్రెస్ట్ లేదు, నేర్చుకోవాలి, బ్లౌజులు నేర్చుకోవాలి, డ్రెస్ కటింగ్ నేర్చుకోవాలి అనేది ఇంట్రెస్ట్ రాకపోయేది. ఇంట్రెస్ట్ ఏదన్నా నేర్చుకుందామంటే నిద్ర వచ్చేసేది. ఎందుకో మరి అంత బద్ధకం, మరి నేర్చుకోవాలని ఏదన్నా పని చేయాలంటే నేర్చుకుందామంటే నిద్ర వచ్చేది. ఎవరైనా కటింగ్ చూపిస్తున్నా నిద్ర వచ్చేది. అసలు ఇంట్రెస్ట్ రాకపోయేది. అంటే అప్పుడు బాధ్యతలు ఏమి తెలియదు కదా, ఎందుకు మనకెందుకులే అన్నా, అసలు మనకెందుకు ఎందుకు నేర్చుకోవాలన్న ఒపీనియన్ అట్లా ఆ థాట్లో ఉండిపోయేది. అప్పటి నుంచి కూడా నాకు ఇంట్రెస్ట్ లేదు. తర్వాత ఎందుకో ఇప్పుడు నాకు నేర్చుకోవాలనిపించింది తెలియకుండానే. అసలు ఎలాగో ఇంట్లో మిషన్ ఉంది, ఏం చేస్తాను, ఇంట్లో నా వరకైనా కుట్టుకుంటాను అనేసి. ఆడవాళ్ళు అనుకుంటే ఏదైనా సాధిస్తారండి బాబు. ఫస్ట్ అయితే అనుకోవాలి, కానీ ఏదైనా ఎక్కడికైనా వెళ్తారు. మొన్న మొన్న అంతరిక్షంలోకి వెళ్ళలేదా Sunita Williams? Hats off to you. అది ఎందులో తక్కువ కాదండి. ఆడవాళ్ళు ఖచ్చితంగా అందరూ అన్నిట్లో అనుకోవాలి. ఫస్ట్ వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉండాలి, చేయాలనే పట్టుదల ఉండాలి, దేంట్లోనే రాణిస్తారని నాకు గట్టిగా అనిపించిందండి. అదే నేను ఎగ్జాంపుల్ మామూలుగా ఇది 3 years నుంచి నాకు ఇంట్రెస్టే లేదు. ఎందుకు ఆటోమేటిక్గా ఇప్పుడు నాకు నేర్చుకోవాలనే థాట్ వచ్చింది. ఒక్క వీడియో ఇంట్రెస్ట్గా చూశాను, ఒక్కటే ఒక వీడియో ఇంట్రెస్ట్గా చూసా, వెంటనే కటింగ్ వచ్చేసింది. కటింగ్ అంటే మామూలుగా ఎట్లుంటుంది, నెలలకు నెలలు మామూలుగా నేర్చుకోవడానికి వెళ్ళేది. చాలామంది వెళ్తున్నారు, చూస్తున్నానులేండి నేను కూడా. ఓన్లీ వాళ్ళతోటి చేతి పనులు చేయించడం, లేకపోతే ఏదన్నా కుట్టేయించడమే. కటింగ్ అస్సలు చూపించరండి, నెల 2 నెలల వరకు చూపించరంట. చాలామంది నాకు చెప్పారు, నేర్చుకున్న వాళ్ళ దగ్గరికి వెళ్తే చూపించరంట. వాళ్ళ అవసరాలు అంటే వాళ్ళ ఏమంటారు, వాళ్ళ పని చేయించుకుంటారంట మామూలుగా. మళ్ళీ నెలకింత అని తీసుకుంటారంట కూడా. ఇవన్నీ ఎందుకు అసలు ఒకళ్ళ ఇంటికి ఎందుకు నేర్చుకోవాలి అని అనిపించేది. ఎట్లాగో ఫోన్ ఉంది, ఫోన్లో రీఛార్జ్ ఖచ్చితంగా ఉంటుంది అనేసి థాట్ తోటి నేనేం చేశానంటే ఒక వీడియోనే చూసా. మామూలుగా ఇంట్రెస్ట్ వస్తేనే ఏదైనా ఖచ్చితంగా. ఒక వీడియోతోటే నేను కటింగ్ అయితే నేర్చుకున్నానండి. పర్ఫెక్ట్గా అంటే వచ్చింది, మామూలుగా వచ్చింది. పర్ఫెక్ట్గా అంటే ఇంకా కొంచెం ఇంకా పర్ఫెక్ట్ రావాలి. ఆల్రెడీ నేను మొన్న వీడియో ఒకటి చేశాను, మామూలుగా షార్ట్ వీడియో చేశాను, మీరు చూడండి. ఇప్పుడు కట్ చేశాను నేను అన్నీ కూడా, ఎన్ని పార్ట్స్ ఉన్నాయో చూడండి. బ్యాక్ పార్ట్, నెక్స్ట్ ఫ్రంట్ పార్ట్లు, నెక్స్ట్ అది సేఫ్ బెల్ట్ అంటారు కదా, తర్వాత నెక్స్ట్ ఇవి నెక్ పీసులు అండి. అన్నీ కట్ చేసి పక్కన పెట్టుకుంటున్నానండి. మొత్తానికైతే మొత్తం అయిపోయినాయి అన్నీ కూడా. ఒక్క కొంచెమే మిగిలిందండి క్లాత్ కూడా. కట్ చేయటం రాకపోతే ఒకసారి మామూలుగా కట్ చేయటం కరెక్ట్గా రాకపోతే క్లాత్ సరిపోదండి. చూడండి ఎన్ని పీసులు, Back part, front part, shape belt, hands, next కాజా పట్టి, హుక్స్ పట్టి, నెక్స్ట్ వెనక పట్టి, నెక్ మొత్తం కట్ చేసుకుని అక్కడ పెట్టుకున్నాను చూడండి. పెట్టుకునేది అయితే స్టిచ్చింగ్ స్టార్ట్ చేస్తున్నానండి.
ఇంకా ఇంట్రెస్ట్ ఎందుకో ఇంకా ఏదో నేర్చుకోవాలి, ఏదో చేయాలి, ఏదో సాధించాలనే థాట్ అండి. 10 ఇయర్స్ ఇంటి దగ్గర ఉన్నా ఏ ఆలోచన లేదు, ఏం పని చేయాలన్న ఆలోచన లేదు. ఇంట్లో పిల్లలు, మా వారు, ఇంట్లో పని అంతే. కానీ వాళ్ళు పిల్లలు పెద్ద అయ్యే కొంచెం ఏదో ఒకటి చెయ్యాలనే ఆరాటం, తపన, ఏదో తెలియని ఫీలింగ్ నా మనసులో బాగా కూర్చేస్తుందండి. నిజంగా కూడా నేను కూడా ఏదో చెయ్యాలి, ఏదో నా నుంచి ఒక రూపాయి రావాలనే ఆలోచన బాగుంది. అసలు ఎందుకో తెలియదు, ఆటోమేటిక్గా ఎవరికైనా వస్తుంది అనుకుంటా ఆ థాట్ అనేసి. కానీ మిషన్ కుట్టే వాళ్ళకి దండం పెట్టాలండి బాబు. ఆ సూదిలో నుంచి దారం ఎన్నిసార్లు తెగుతుందంటే దాన్ని పెట్టలేక నేను చచ్చిపోతున్నా అసలు. తెగుతా ఉంది, మళ్ళీ చేయాలనే ఆరాటం, కుట్టాలనే ఆరాటం. నెక్స్ట్ మళ్ళీ పిల్లలు వస్తారు, పిల్లలు వస్తే కుట్టనీయరు, హాఫ్ డే స్కూల్సే కదా. కానీ ఎన్నిసార్లు తెగుతుందా అండి దారం అయితే, ఎందుకు తెగుతుందో కొంచెం చెప్పండి తెలిసిన వాళ్ళు ఎవరైనా చూస్తే ఈ వీడియో మాత్రం. అది తెగకుండా ఉండాలంటే ఏం చేయాలో చెప్పండి. నేను సగం కుట్టేసరికి మా బాబు వచ్చిండండి. మా బాబు వచ్చి నిద్ర వస్తుంది మమ్మీ, అంగన్వాడికి వెళ్ళి వచ్చిండు. వాడిని అయితే పడుకోబెట్టానండి. వాడిని పడుకోబెట్టి మళ్ళీ నేను స్టార్ట్ చేయడానికి వెళ్తాను. అది కుట్టేదాకా నాకు నిద్ర పట్టదు. చూడండి, నేను సేఫ్ బెల్ట్ వేసా మామూలుగా. ఫ్రంట్ పార్ట్కి బ్యాక్ పార్ట్ కూడా కుట్టుకున్నా. దాన్ని జాయిన్ చేయాలి మొత్తానికి. ఇక మళ్ళీ కూర్చున్నానండి. ట్యూషన్ పిల్లగాళ్ళు కూడా వచ్చి ఆల్రెడీ బుక్స్ అక్కడ వేసిపోయారు. 5కి వస్తారు ట్యూషన్ పిల్లలు. మళ్ళీ ఇంకా మా పెద్ద బాబు రాలేదు. మొత్తానికైతే అది కుడుతున్నా చూడండి. ప్రయత్నం చేస్తే ఖచ్చితంగా ఫలితం వస్తుందండి. ట్రై చేయాలి, ఒక్కసారితో ఆగిపోకూడదు. నిజంగా కూడా ప్రతిసారి ప్రయత్నిస్తూనే ఉండాలి. ఒకసారి ఫెయిల్ అయినవండి ఏడ్చుకుంటూ కూర్చోవడం కాదు. ఏదైనా సరే నేర్చుకోవాలనే తపన, ఆరాటం ఉంటే ఖచ్చితంగా మనకు మెయిన్ ఇంట్రెస్ట్ ఉండాలండి. ఏదన్నా ఏ పని నేర్చుకోవాలన్నా ఇంట్రెస్ట్ అనేది కంపల్సరీ. ఫస్ట్ ఇంట్రెస్ట్ తోటే వస్తుంది నాకు తెలిసి. ఆ ఇంట్రెస్ట్ 10 సంవత్సరాల తర్వాత ఇప్పుడు వచ్చింది నాకు ఈ బ్లౌజ్ నేర్చుకోవాలనేసి. చూడండి ఎన్నిసార్లు అవుతుందో, ఎట్లా భరిస్తారు. మళ్ళీ నాకు మోటార్ కూడా లేదు. మామూలుగా ఎక్కువసేపు కూర్చోవడం వల్ల ఏమో నాకు ఈ రోజంతా బ్యాక్ పెయిన్ వచ్చిందండి. ఫస్ట్ టైం కదా నేను కూర్చోవడం కూడా, నేను ఇంతసేపు అది కటింగ్ చేసి మళ్ళీ కుట్టడం కదా కాళ్ళతోటి, మోటార్ కూడా లేదు కదా, బ్యాక్ పెయిన్ చాలా బాగా వచ్చిందండి. నైట్ అంతా మస్తు ఏడుపు వచ్చింది. పెయిన్ కిల్లర్ ట్యాబ్లెట్ వేసుకొని పడుకున్నానండి. అయినా మళ్ళీ కుట్టాలని ఆరాటం. ఆల్రెడీ నేను లైనింగ్ ముక్కలు 20 రూపీస్ 5 దాకా తీసుకున్నా. అవన్నీ కుట్టాలి, పర్ఫెక్ట్గా వచ్చిందాకా కుట్టాలి. మా అత్తకు కూడా కుట్టానండి, ఒక 2 బ్లౌజులు కుట్టాను.
ఫైనల్లీ అయిపోయింది, చూపించేస్తా. కష్టపడి అటు ఇటు చేసి అటు ఇటు చేసి మొత్తానికైతే కుట్టేసిన. చూపిస్తూ ఉండండి.
ఇంకా ఉక్సులు, కాజా పట్టీలు, నెక్స్ట్ చేతి పని ఇవి చేయాలి. నాకైతే మంచి సరిపోయిందండి, చూడండి పర్ఫెక్ట్ సరిపోయింది. అనుకుంటే సాధించలేదంటూ ఏమీ ఉండదు కదా. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్ చాలా అవసరం అండి. ఓకేనా మరి, bye. Thank you for the watching. Bye bye.